హాయ్ అండి అందరికీ. అందరికీ ఇష్టమైన పన్నీర్ పరోటా అనగానే మనం బయట తీసుకొస్తాం కదా పిల్లలకి. బయట తీసుకొస్తే ఎప్పుడు పిల్లలకి అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి అదేదో పెద్ద ప్రాసెస్ అనుకొని మనం కూడా బయట తీసుకొచ్చేస్తాం అన్నమాట. అలా కాకుండా మనం ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మా ఇంట్లో కూడా ఈ పన్నీర్ పరోటా అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. అందుకని నేను వేరే వాళ్ళ దగ్గర కనుక్కొని ఎలా చేయాలి ఏంటి అనేసి నేను ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడైనా మా పిల్లలు ఇంట్లోనే పన్నీర్ పరోటా అనగానే నువ్వు పన్నీర్ పరోటా చేయి మమ్మీ అనని అంటారనమాట మా పిల్లలు. అందుకని నేను ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఆ ప్రాసెస్ ఎలా ఏంటి అనేది కూడా మీకు ఈరోజు వీడియోలో చూద్దాం. మనం గోధుమ పిండిని తీసుకొని ఒక బౌల్లో తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇలా పిండినంతటినీ కూడా పొడిపిండి వాటర్ వేయకుండా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అప్పుడే సాల్ట్ ఆయిల్ అనేది మనకి పిండికి బాగా పడుతుందన్నమాట. మన పరోటా కూడా సాఫ్ట్గా ఉంటుంది. అందుకని ఆయిల్ వేసుకొని ఇలా ముందు మిక్స్ చేసుకోవాలి పిండికి బాగా పట్టేంత వరకు. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఇలా చపాతీ పిండి లాగా. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం ఒక 10 to 15 minutes వరకు. ఇప్పుడు వచ్చేసి ఇంకొక బౌల్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొంచెం కారం అన్నమాట. మన టేస్ట్కి సరిపడా మనం ఎంత స్పైసెస్ తింటామో అంత కారం వేసుకోవాలి, పచ్చిమిర్చి కానీ కారం కానీ. ఇప్పుడు వచ్చేసి తగినంత సాల్ట్, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి గరం మసాలా అన్నమాట. ఈ గరం మసాలా అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, చికెన్లోకి వాటిల్లో కూడా ఉంటుందని. ఆ గరం మసాలా వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి పన్నీర్ మొత్తం చూడండి, ఇలా వేసుకున్న తర్వాత పన్నీర్ని తీసుకొని ఇలా చేత్తో స్మాష్ చేశాను అన్నమాట. నేను పన్నీర్ తురుము పట్టేది కూడా ఉంటే అలా తురుము పట్టుకోవచ్చు, నా దగ్గర లేదనమాట. అందుకని నేను ఇలా చేత్తోనే నలిపేశాను.
ఎక్కడ చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా మొత్తం అంతటినీ కూడా ఇలా చేత్తో నలిపేసాను అనమాట. స్మాష్ చేశాను ఇలాగా. మన దగ్గర తురుము పట్టేది ఉంటే ఈజీగా తురుము పట్టేసుకోవచ్చు. ఉంది కానీ నా దగ్గర టైంకి కనిపించలేదు, అందుకని ఇలాగా చేత్తోనే చేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, మసాలా అన్నీ వేసుకున్నాం కదా, ఈ పన్నీర్తో పాటు ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆ మసాలా మొత్తం పన్నీర్కి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదా చపాతీ పిండి. చూడండి, ఆ చపాతీ పిండి బాగా సాఫ్ట్గా అయ్యింది. ఆ పిండిని అంతటినీ కూడా మనకి కావాల్సిన సైజులో బాల్స్ తయారు చేసుకున్నాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఇలా బాల్స్ తయారు చేసుకోవాలన్నమాట. చూడండి, పిండిని అంతటినీ కూడా ఇలా బాల్స్గా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పొడి పిండిని జల్లుకొని ఇలా చపాతీ పిండిని ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ చపాతీ సైజులో అవసరం లేదు, జస్ట్ కొంచెం మనం ఈ మధ్యలో ఇప్పుడు పన్నీర్ పెట్టుకుంటాం కదా, అందుకని ఈ చూపించిన సైజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం పన్నీరు మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిక్స్ చేసుకున్న దాన్ని అంతటినీ కూడా ఈ చపాతీలో పెట్టుకొని ఇలా చూపించిన విధంగా రోల్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మనం చేత్తో ఏంటంటే ఇలా కొంచెం అనుకున్న తర్వాత చేత్తో తట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇలా చేస్తే ఏంటంటే ఊడిపోకుండా పన్నీర్ బయటకు అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొంచెం పొడిపిండి జల్లుకొని ఈ పరోటా అనేదాన్ని మనం ఇలా బయటికి రాకుండా లోపల స్టఫ్ అనేది ఇలా చిన్నగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చూపించిన విధంగా ప్రెస్ చేసుకోవాలి.
చూడండి, రౌండ్గా వచ్చింది కదా. మనం స్లోగా ప్రెస్ చేసుకుంటే ఆ లోపల స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పరోటాను కూడా పెనం పైన వేసుకొని పైన కూడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు రెండు సైడ్ల బాగా దోరగా కాలేంత వరకు ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లోపల పన్నీర్తో సహా బాగా మెత్తగా కుక్ అవుతుంది. హైలో పెట్టుకుంటే ఏంటంటే పైన చపాతీ వరకు కాలుతుంది కానీ లోపల పన్నీరు అలాగా పచ్చి పచ్చిగానే ఉంటుంది అన్నమాట. అదే లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే పన్నీర్ కూడా బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది, చపాతీ కూడా బాగా దోరగా వేగుతుంది, చాలా స్మూత్గా కూడా ఉంటాయి పన్నీర్ పరోటా అనేది. చూడండి, ఇలా రెండు సైడ్ల కాలిందనమాట. ఇప్పుడు ఈ పరోటా వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా కాలిందో లో ఫ్లేమ్లో పెట్టుకుంటే. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇంకొక పరోటా కూడా వేసుకుందాం. ఈ పరోటా పైన కూడా ఆయిల్ వేసుకొని టూ సైడ్స్ ఇందాక కాల్చుకున్నాం కదా, అదేవిధంగా ఈ పరోటాను కూడా కాల్చుకోవాలన్నమాట లో ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, ఈ పరోటా కూడా రెడీ అయిపోయింది. పిల్లలకి ఎంతో ఇష్టమైన యమ్మీ యమ్మీ పన్నీర్ పరోటా అయితే రెడీ అయిపోయాయన్నమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కూడా సపోర్ట్ చేయొచ్చు కదా. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. చూడండి, లోపల కూడా పన్నీరు ఎలా ఉడికిపోయిందో. చూడండి, పన్నీర్ పరోటా ఎంత సాఫ్ట్గా ఉందో. చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు